యోగి వేమన ఈ పేరు తెలియని తెలుగువాడు ఉండడు. ఆయన పద్యాలు చదవని వినని తెలుగువాడు లేడు. కాని వేమన జీవితం గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మనలో చాలామందికి వేమన గురించి సినిమా వాళ్ళు ఎంత చూపించారో అంతే తెలుసు. కాని వాస్తవం వేరు. వేశ్యల లోకంలో విహరించిన వేమనను సన్మార్గంలో పెట్టి యోగిలా మార్చింది ఎవరు? వేమనలో మార్పు తెచ్చింది ఆయన వదినేనా? ఆమె పెట్టిన కండిషనేంటి? వేమన ప్రేయసితో మకుటాన్ని రాశారా? అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వేమన కొండవీటిరెడ్డి రాజవంశానికి చెందినవారు అని, గండికోట దుర్గాధిపతులతో సంబంధం కలిగినవారని అంటారు. కాని ఇది నిజం కాదని పరిశోధకులు తెలియచేస్తున్నారు. కడప మండలంలోని ఒక చిన్న పల్లెలో మధ్యతరగతి కాపు కులస్తులకు జన్మించారని పరిశోధకులు వాదిస్తారు. ఏది వాస్తవం అనేది ఇంకా అంతుచిక్కని ప్రశ్నే. వేమన అసలు పేరు బెదమ కోమటి చిన్నవేమారెడ్డి. వేమన అన్న బెదమ కోమటి పెద్దవేమారెడ్డి. ఈయన అప్పట్లో ఒకే రాజ్యంగా ఉన్న కడప, కర్నూలు, అనంతపురం ప్రాంతాలకు సామంతరాజుగా ఉండేవారని అంటారు. వేమన గొప్ప ధైర్యవంతుడని, అన్న సామ్రాజ్యాన్ని కాపాడుకుంటూ వచ్చింది వేమనే అని కొన్ని చారిత్రక కథనాల్లో ఉన్నాయి కూడా. అంతేకాదు, వేమన వేశ్యలతో గడిపేవాడని, నిత్యం వారితో సరస సల్లాపాల్లో మునిగి తేలేవాడనేవారు ఉన్నారు. ఇలా వేమనపై అనేక అంతుచిక్కని చారిత్రక కథనాలు ఉన్నాయి. వేమనకు వేశ్యలతో సరస సల్లాపాల్లో ఉండటమంటే మహా ఇష్టం. దీంతో ఏ వేశ్య గృహానికి కొత్త అమ్మాయి వచ్చినా ముందుగా వెళ్లి ఆమెను అనుభవించేవాడట. అయితే దీనినే తురగరాముడు ఆయుధంగా వాడుకోవాలని చూస్తాడు. అప్పుడే దసరా తిరునాళ్లు మొదలవుతాయి. ఆ తిరునాళ్లలో వేశ్య మాంచాల నాగులు అనే మహా అందగత్తె గురించి వేమన తెలుసుకుంటాడు. ఆమెను చూడటానికి వెళ్లి ఆమె అందానికి దాసుడైపోతాడు. ఇక తన మకాం పూర్తిగా వేంపల్లె నాగుల ఇంటికి మారుస్తాడు. ఓ ప్రేయసి కంటే ఎక్కువగా తనను చూసుకుంటాడు. నెలల కొద్దీ ఇంటికి రాకపోయేసరికి అన్నకు వదినకు సందేహం వచ్చి తెలుసుకోగా వేమన నాగుల అనే వేశ్య ఇంట్లో ఉంటున్నాడని తెలుస్తోంది. యవ్వనంలో వేమన వేశ్యాలోలుడై తిరగటంతో బంధువులు అతన్ని అసహించుకొని పక్కన పెట్టేసినా వదిన మాత్రం చిన్నపిల్లవాడిలా చూసుకునేది. ఆ చనువుతోనే డబ్బులన్నీ ఇలా ఆమెకు దారపోయడం మంచిది కాదని, రాజ్యం పరిపాలన దెబ్బతింటుందని వదిన వారిస్తోంది. వేశ్య నాగుల మత్తులో ఉన్న వేమన వదిన మాటను వినకుండా నాగులతోనే ఉంటాడు. వేమనకు విశ్వద అనే ఒక ప్రేయసి కూడా ఉండేది. ఆమెకు వేమన అంటే చాలా ఇష్టం. వేమన పద్యాలలో విశ్వద అంటే ఈమెనే. అయితే ఎన్నోసార్లు తన రాజ్యం గురించి ఆలోచించాలని, అందం శాశ్వతం కాదు అని చెప్పి వేమనను మార్చే ప్రయత్నం చేస్తుంది. కాని ఫలితం ఉండదు. నాగులకు పచ్చి బానిసైపోతాడు.
దీంతో ఇదే అదునుగా చూసుకున్న వేశ్య నాగుల తన వదిన ముక్కుపుడక తెమ్మని అడుగుతుంది. వేమన తన వదిన వద్దకు వెళ్లి ముక్కుపుడక అడుగుతాడు. కాని మంగళసూత్రం వలె ముత్తైదు చిహ్నమైన ముక్కుపుడకను ఇవ్వటానికి ఇష్టపడదు. కాని వేమన మాటను కాదనలేక అతడి ఎదురుగా పండు వెన్నెల్లో నగ్నంగా నిలబడి ముక్కుపుడకను తననే వచ్చి తీసుకోమని చెబుతోంది. దీంతో తన కన్నతల్లి లాంటి వదినను నగ్నంగా చూడటంతో ఒక్కసారిగా వేమన చలించిపోయాడు. దాంతో తాను ఎంతటి అపరాధం చేశాననే విషయాన్ని గ్రహించి తన వదినను క్షమించమని కోరుతాడు. ఆ తరువాత తన వదిన చెప్పిన విధంగా దగ్గరలో ఉన్నటువంటి ఓ యోగి వద్దకు వెళ్లి తన నాలుకపై బీజాక్షరాలు రాయించుకున్నాడు. ఇక అప్పటినుంచి జీవితంపై వైరాగ్యం చెంది తన ప్రేయసి పేరును తన పద్యాలో చేర్చి యోగి వేమన నిరాడంబరంగా తిరుగుతూ జీవసమాధి అయ్యాడు. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న వేమన కథ ఒక వర్షన్ మాత్రమే, ఇంకో వర్షన్ కూడా ఉంది. ఈ వర్షన్లో విశ్వద అనే పేరు తన పద్యాలకు ఎందుకు పెడతాడో చెబుతాను. మరో వర్షన్లో అభిరామ అనే పేరు ఎలా వచ్చింది అనేది చెబుతాను. అది తెలుసుకోవాలంటే మాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి.